హాయ్ అండి, ఇప్పుడు హోమ్ మేడ్ సెర్లాక్ ప్రిపరేషన్ చూద్దామండి. ఇలా మనకి వీడియోలో చూపించిన ఐటమ్స్ అన్నీ తీసుకుందామండి. ఒక కప్ రైస్కి హాఫ్ కప్ ఎర్ర కందిపప్పు, శనగలు, పెసలు, రాగులు తీసుకుందామండి. వీటిని ముందుగానే నానబెట్టుకొని ఒక 5 అవర్స్ తర్వాత ఫిల్టర్ చేసుకొని ఇలా ఎండలో ఎండబెట్టేసేయాలండి. పూర్తిగా డ్రై అయిపోవాలండి. నెక్స్ట్ ఇలా ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ప్రీ హీట్ వచ్చిన తర్వాత ఇలా మనం డ్రై చేసిన పప్పులన్నీ వేసుకొని సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టాలి, కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతే చేదు అనేది వస్తుంది చిన్నపిల్లలకి కదండి. ఇలా సిమ్లోనే ఉంచి లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలండి. కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉండాలండి. నెక్స్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలో తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకుందామండి. కూడా సేమ్ ప్రాసెస్ అండి. సిమ్లో ఉంచి మనం అన్నీ వేయించుకుందామండి. ఫస్ట్ పల్లీలు వేసుకు, నెక్స్ట్ వాల్నట్స్, అలాగే బాదం గింజలు కూడా తీసుకొని సిమ్లోనే ఉంచి దోరగా లైట్ కలర్ వచ్చేంతకు వేయించుకుందామండి. అలాగే వాము, జీలకర్ర కూడా దోరగా లైట్ కలర్ వచ్చేంతకు వేయించుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ వేసి మిక్సీలో పట్టేసుకోవాలండి. మెత్తగా పట్టుకోవాలి, చిన్నపిల్లలు కదా, మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఒక బౌల్లో తీసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఫ్యాన్ కింద ఉంచండి. వెట్ ఏమన్నా ఉన్నా అది డ్రై అయిపోతుందండి. దీన్ని మళ్ళీ తీసుకొని మనం ఒక గాజు కంటైనర్లో కానీ ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని ఉంచండి.